తెలంగాణ ప్రాంత ప్రజలు నీవన్నీ విషయాలు అర్థం చేసుకుంటున్నారు. తప్పకుండా సందర్భం వస్తుంది. ఇంకొక 2 నెలలు అయితే నీ ప్రభుత్వం పోతుంది. ఇంకొక 10 రోజులు పోతే నీ ప్రభుత్వానికి ఒక రూపాయి పనిచేసేటువంటి ఆస్కారం లేదు. 10వ తారీఖు 15వ తారీఖు ఎలక్షన్ షెడ్యూల్ రాబోతా ఉంది. ఇవాళ నవంబర్లో ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉంది. నీ ప్రభుత్వానికి చివరి రోజులు, చివరి గడులు, దీపం ఆరిపోయే ముందు ఎక్కువ వెళ్ళినట్టుగా ఇలా మీరు ప్రగల్భాలు పడుతున్నారు. కానీ ఎక్కడ కూడా ఇవాళ డబుల్ బెడ్రూమ్ రాదేమో, దళిత బంధు రాదేమో, బీసీ బంధు రాదేమో, నాకేమైనా ఇబ్బంది అవుతుందేమో, నా మీద కేసు పెడతారేమో అని చెప్పి భయానికి మీ పాట పాడుతుండొచ్చు. కానీ ప్రజల గుండెల్లో, ప్రజల అంతరాత్మలు మాత్రం ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, కేసీఆర్ను, కేసీఆర్ ప్రభుత్వాన్ని బొందబెట్టాలని చెప్పి ప్రజలు ఆరాటపడుతున్నటువంటి విషయం నీకు తెలియదు. గురికింజ తన కింద నలిపెరిగినట్టుగా నీ కింద కూడా ఏం జరుగుతుందో నీకు తెలుస్తలేదు. ఇలా తప్పకుండా తెలంగాణ ప్రజలు గొప్పవాళ్ళు, తెలంగాణ ప్రజలు మంచేందో చెడిందో తర్కించుకునే వాళ్ళు, ఇవాళ మంచిగా మాత్రమే ఆత్మగౌరవ బావుట ఎగిరేసే వాళ్ళు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. కాబట్టి దాంట్లో భాగంగానే ఇవాళ నరేంద్ర మోడీ గారు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన పేరిట ఇక్కడ రాబోతా ఉన్నారు. ఈ సభని మహబూబ్ నగర్లో జరిగేటువంటి మోడీ గారి సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని, ఏ ఇంటికి ఆ ఇల్లు.